చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్కి మనం కాజాల బెల్ట్ ఎలా అటాచ్ చేయాలో అయితే తెలుసుకుందాం. ముందు ఫ్రంట్ పార్ట్ని ఇలా రివర్స్ పెట్టుకోండి. పెట్టుకొని ఇలా two inches straight piece cut చేసుకోండి. తర్వాత దీన్ని మనం ఇట్లా రెండు మడతలుగా మడిచి దీనికి అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టుకోగా మనకు ఈ కుట్లు లోపలి కుట్లు అయితే ఉంటాయి కదా, వీటిని అయితే ఇట్లా మీదికి పట్టుకొని అప్పుడు దీని మీద ఇవైతే పెట్టుకోండి. ఈ క్లాత్ని దీన్ని ఇలా లోపలికి ఒత్తి పట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే ఇలా మీ చూడండి చూడండి ఫ్రెండ్స్ లాస్ట్కి అయితే క్లాత్ని ఇలా మలిపి మలిపి కింది వరకు కుట్టుకుందాం. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని తింపుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక పాదం వెడల్పుతో వెడల్పుతో అయితే కుట్టేసుకుందాం. మనం ఇటు లాస్ట్కి వేసుకోకండి. చూడండి, ఇటు సైడ్ ఫస్ట్ నుంచి ఒక పాదం వెడల్పున కుట్టేసుకొని మనం కాజాలు అయితే కుట్టుకోవాలి కదా. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత దీనికి మధ్యలో ఒక టక్స్ పెట్టుకుందాం. చూడండి, ఇట్లా మధ్యలో, తర్వాత దీని మధ్యలో అండ్ ఇక్కడ మధ్యలో అయితే మనం గీతలు పెట్టుకొని చూడండి, ఇలా అయితే మనం గీతలు పెట్టుకుంటే మనం ఎక్కడైతే కాజాలు కరెక్ట్గా కుట్టాలైతే మనకి ఈజీగా తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ నెక్ పీస్ వేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఆల్రెడీ కాజా అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ముందు డాట్స్ పెట్టుకున్నాం కదా, అలా షే వి షేప్ ముందే మీరు డ్రా చేసుకోండి.
వాళ్ళు వాళ్ళ ఇంటికి పోవాలి కానీ నా ఇంటికి ఎందుకు వస్తారు?
మార్కర్ తోటి అయితే ఇలా ఒక వి షేప్ డ్రా చేసుకుని దాని మీద కుట్టుకుంటే మీకైతే ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్.
ఏమంటారు? నా ఇంటికన్నా అంటారు, మా ఇంటికన్నా ఇస్తారు. ఆయన ఏమైనా చేసిందా చేసి.